నమస్తే, welcome to N nine T V Telugu news. Dwaraka తిరుమలలో నిర్వహించిన మండల పరిషత్ సర్వసభ్య సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొని వివిధ శాఖల పనితీరుపై సమీక్ష నిర్వహించిన గోపాలపురం నియోజకవర్గ ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు సర్వసభ్య సమావేశంలో ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు మాట్లాడుతూ ద్వారకా తిరుమలని ఆధ్యాత్మిక కేంద్రంగా తీర్చిదిద్దడం మరియు ద్వారకా తిరుమల మండలం ప్రతి గ్రామంలో మంచినీటి అందించే విధంగా అడుగులు వేయటం, లైక్సిన కంపెనీ ద్వారా మహిళలకు జాబ్ అందించడం, పరిశ్రమలను తీసుకువచ్చి గోపాలపురం నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలు నడపడం, ఆదాయాన్ని సమకూర్చడం మరియు టెంపుల్ టూరిజం కాన్సెప్ట్ ద్వారా ద్వారకా తిరుమల క్షేత్రాన్ని టూరిజం మరింత అందంగా ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఏర్పాటు చేసి అభివృద్ధి చేయడం వంటి పలు అభివృద్ధి కార్యక్రమాలు జరిపించడంపై కార్యాచరణలు చేసే విధంగా అధికారులకు సలహాలు సూచనలు ఇచ్చిన ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు ఈ సర్వసభ్య సమావేశంలో ద్వారకా తిరుమల ఎంఆర్ఓ సుబ్బారావు మరియు ఎండిఓ, ఎంపీడీఓ, ఎంపీటీసీ, జడ్పీటీసీ తదితర అధికారులు పాల్గొన్నారు.
సభాధ్యక్షులు గౌరవ ఎంపీపీ గారికి, అదేవిధంగా వేదికను అలంకరించిన జడ్పీటీసీ గారికి, అదేవిధంగా నూతనంగా మన మండలానికి వచ్చిన పరిపాలన మీద మంచి అనుభవం ఉన్న ఎంపీడీఓ గారిగా వచ్చిన టూరిజం అని ప్రభుత్వం కూడా టెంపుల్ టూరిజం డెవలప్ చేద్దామనే కాన్సెప్ట్ వచ్చింది. సో ఇక్కడ మనం టెంపుల్ టూరిజం డెవలప్ చేయాలి. ఇక్కడ మన ద్వారకా తిరుమల టెంపుల్ కావచ్చు, అక్కడ లక్ష్మీ నరసింహ వారి స్వామి వారి టెంపుల్ కావచ్చు, ఈ రెండింటినీ అనుసంధానం చేసి అక్కడ ఒక నలభై ఎకరాల విస్తీర్ణంలో లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ గారి దగ్గర అక్కడ ఒక టూరిజం హట్స్ నిర్మాణం చేస్తే భక్తులు వచ్చి అక్కడ స్టే చేసి అక్కడ దర్శనం చేసుకుని మళ్ళీ ఇక్కడికి వచ్చి లేదా ఇక్కడ దర్శనం చేసుకుని వెళ్ళేటట్టు. అంటే మనం తిరుమల తిరుపతి మీరు ఎప్పుడన్నా వెళ్ళుంటే అక్కడ ఒక రోజు ముందే వెళ్తాం, ఉండి అక్కడ నైట్ స్టే చేసి మళ్ళీ దర్శనం చేసుకుని మళ్ళీ ఆ నెక్స్ట్ రోజు వస్తాం. మీరు ఇలాంటి ప్యాటర్న్ ఉంది కాబట్టే మీకు తిరుమల తిరుపతి అంతా మీకు ప్రఖ్యాతి గాంచింది. ఎప్పుడు కూడా జనసందోహంతో కళకళలాడుతుంది. గోద్రేజ్ వాళ్ళు యూనిట్లు ఎక్స్పాన్షన్ చేయాలి. ఇవి కనుక జరిగితే భవిష్యత్తులో ఇప్పుడు ఉన్నదానికంటే ఇంకా మెరుగైన మార్కెట్ రావడానికి కూడా చర్యలు జరుగుతుంది. అంటే సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఐడెంటిఫై చేసి ఈ పామ్ ఆయిల్ ఎక్స్పోర్ట్స్ అనేది మనం ఇంకా పెంచాలి, వరల్డ్ మార్కెట్ని క్యాప్చర్ చేయాలని సెంట్రల్ గవర్నమెంట్ కూడా అనుకుంటుంది. ఒక ఎంట్రీ లాగా ఉంటుందని ఒక ఆలోచనతో చేయడం జరిగింది. ఈరోజు లిక్సిన్ కంపెనీలోకి ఒక యాభై మంది మహిళలను రిక్రూట్ చేయడానికి ఒక కార్యక్రమం నిర్వహించవచ్చు. అయితే మన ఆలోచన ఏంటంటే ద్వారకా తిరుమల మండలం మరీ ముఖ్యంగా దీన్ని గతంలోనే చెప్పాం, ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా దీన్ని అభివృద్ధి చేయాలని. మొన్న కూడా ఎంపీ గారిని ప్రత్యేకించి పిలిపించాం అక్టోబర్ రెండో తారీఖు. ఎందుకంటే మనకి కేంద్ర సహకారం చాలా కావాలి. ఇక్కడ ద్వారకా తిరుమల మండలం గమనిస్తే కొంచెం వెనుకబాటుతనం చాలా ఉంది. మనకి చాలా పల్లెల్లో ఇంకా గ్రామానికి గ్రామానికి రోడ్డు కనెక్టివిటీ కూడా సరిగా లేదు. త్రాగునీరు అడుగుతున్నారు. ఇది మనం సిగ్గుతో తలదించుకోవాలి. స్వతంత్రం వచ్చి ఇన్నేళ్ల తర్వాత కూడా ఒక మనిషికి కావలసిన ప్రాథమిక అవసరమైన త్రాగునీరు గురించి
గౌరవ శాసనసభ్యులు శ్రీ మద్దిపాటి వెంకటరాజు గారికి, అలాగే నూతనంగా ఈ రోజు మనకి ఛార్జీ తీసుకుని కొత్తగా వచ్చిన ఎంపీడీఓ గారు ప్రకాష్ గారికి, అలాగే మన సోదరి ఎంపీపీ వండారు మోహిని గారికి, అలాగే యువాడి గారికి, గౌరవ ఎంఆర్ఓ గారికి.
కొంచెం వెనుకబాటుతనం చాలా ఉంది. మనకి చాలా పల్లెల్లో ఇంకా గ్రామానికి గ్రామానికి రోడ్డు కనెక్టివిటీ కూడా సరిగా లేదు. త్రాగునీరు అడుగుతున్నారు. ఇది మనం సిగ్గుతో తలదించుకోవాలి. స్వతంత్రం వచ్చి ఇన్నేళ్ల